హాయ్ ఫ్రెండ్స్, విరిగిన పాలతో వేస్ట్ చేయకుండా రసగుల్లా అయితే చేస్తున్నాను. ఈ విధంగా పాలైతే విరిగిపోయాయండి. విరిగిపోయిన తర్వాత నేనైతే ఒక వైట్ క్లాత్ అయితే తీసుకొని దాంట్లో మొత్తాన్ని అంపేశాను. వాటర్ మొత్తం వాటర్ అన్ని తీసేసి ఇలా అయితే పొడి పొడిగా అయిపోయింది. దాన్ని గట్టిగా ప్రెస్ చేస్తూ వాటర్ అయితే మొత్తం తీసేయాలి. తీసిన తర్వాత మనకు ఏ విధంగా వచ్చిందనేది చూడండి. ఈ విధంగా అయితే ముద్దలా వచ్చింది. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా ప్రెస్ చేస్తూ ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అలాగే ప్రెస్ చేస్తూ ఇలా చెయ్యండి. చేస్తే మనకి ఈ రౌండ్స్ చేసుకునే బాల్స్ లాగా బాగా వస్తుంది, లేకపోతే విరిగిపోతాయి మనకి రసగుల్లా లడ్డూలు అనేవి. చూడండి, ఇలా బాగా ప్రెస్ చేసిన తర్వాత ముద్దలా చేసుకోండి. చేసుకొని మన చపాతీ పిండి ముద్దలా చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోండి. నెక్స్ట్ తర్వాత దాన్ని కొంచెం నెయ్యితో చేతిలోకి అప్లై చేసుకొని రౌండ్స్ బాల్స్ అయితే చెయ్యండి. మనం ఏ షేప్ చేసుకున్నా ఓకే, రౌండే కాకుండా మనకి ఇంకా ఏ స్టే ఏ షేప్ అనేది చేయాలనిపిస్తే ఆ షేప్ చేసుకోండి, బాగా వస్తుంది. ఈ విధంగా చేస్తే చూడండి, ఈ లడ్డు అనేది చాలా నెయ్యి వేయడం వల్ల మనకి విరిగిపోకుండా చాలా సాఫ్ట్గా అయితే వచ్చేసింది. ఇలా మొత్తంగా బాల్స్ అయితే వేసేయండి. ఇలా చేస్తూ ప్లేట్లో అయితే తీసుకోండి. చూడండి, నేను కొంచెం వేరే షేప్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా కొన్ని షేప్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నెక్స్ట్ మొత్తం బాల్స్ అయితే అయిపోయాయి. మనం ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో మనం షుగర్ అనేది యాడ్ చేయాలి. మన స్వీట్ తగ్గట్టుగా వేసుకోండి. ఎక్కువ స్వీట్ కావాలంటే కొంచెం ఎక్కువ షుగర్ తీసుకోండి, తక్కువ అంటే కొంచెం తక్కువ సాల్ట్ షుగర్ అయితే తీసుకోండి. ఈ విధంగా తీసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేయండి. యాడ్ చేస్తే మనకి ఇది బాగా కుక్ అయిన తర్వాత దాంట్లోనే మనము కొంచెం చూడండి చాలా బాగా అవుతుంది. దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేయండి, మన ఇష్టం. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేయాలంటే యాడ్ చేయండి. చూడండి, నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశాను. దాంట్లోనే ఒక టూ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేశాను. ఈ విధంగా అయితే టూ స్పూన్స్ నెయ్యి వేస్తే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. దాంట్లోనే మనము చేసుకున్న ఈ పాలు విరిగిన లడ్డూలు అయితే దాంట్లో వేసేయండి. వేసేసి ఒక కప్ అయితే వేసి బాయిల్ చేసుకోండి. చూడండి, బాయిల్ చేసిన తర్వాత అవి ఎంత బాగా ఉడికిపోయాయో. దాంట్లోకి మనకి జ్యూసీ జ్యూసీగా షుగర్ అయితే వెళ్ళిపోయింది. చూడండి, రస రసం మొత్తం పీల్చేసుకుంటుంది. ఈ విధంగా మళ్ళీ కప్పెట్టి కొంచెం దగ్గరకు వచ్చే వరకు అలాగే ఉంచండి. మళ్ళీ కప్ తీసి చూడండి. చూడండి, మనకైతే ప్రిపేర్ అయిపోయింది రసగుల్లా అనేది. చూడండి, చాలా బాగా వచ్చింది, ఎంత సాఫ్ట్గా. అలాగే డ్రై ఫ్రూట్స్ మన చాయిస్, వేస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చూడండి, మొత్తం అయితే ప్రిపేర్ అయిపోయింది రసగుల్లా. చూడండి, చాలా జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా. మన షేప్స్ అనేవి టూ షేప్స్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా చేసుకోండి. చేసుకుంటే మనకు పాలు అనేది వేస్ట్ అయిపోతుంది. వేస్ట్ కాకుండా ఈ విధంగా అయితే చేసుకోండి. చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks thanks for watching.